రమేష్ అనే యువ ఉపాధ్యాయుడు కొత్తగా కొట్టపల్లి అనే చిన్న గ్రామానికి బదిలీ అయ్యాడు. పగలు గ్రామం చాలా ప్రశాంతంగా ఉండేది. కాని రాత్రి అయ్యాక ఒక్కరైనా బయట కనిపించేవారు. ఆ స్కూలు మాత్రం గ్రామానికి దూరంగా పాత చెట్ల మధ్యలో వెనుకవైపు ఒక పాడైన బావి దగ్గర ఉండేది. ఒకరోజు గ్రామస్తులు చెప్పారు, సార్, రాత్రి స్కూల్లో ఉండకండి, అక్కడ ఆత్మముంది. రమేష్ నవ్వేశాడు. ఆత్మలు? నేను సైన్స్ టీచర్ని. ఆ రాత్రి అతను పేపర్లు చెక్ చేస్తూ ఆలస్యమైంది. రాత్రి 9 గంటలు దాటిపోయాయి. లాంతరు వెలుగు కదిలింది, గాలి గీసే శబ్దం వినిపించింది. అచానక టాప్ టాప్ టాప్. తరగతి గది బయట ఎవరైనా నడుస్తున్నట్టుగా అనిపించింది. అతను తలెత్తి చూశాడు. ఎవరూ లేరు. అంతలో ఓ చల్లని స్వరం వినిపించింది. సార్, నా హోంవర్క్. రమేష్ గుండె ఆగినట్టయింది. తలుపు దగ్గర ఓ చిన్న అమ్మాయి నీడ కనిపించింది. జుట్టు ముఖం మీదకి పడిపోయి పాత యూనిఫాం వేసుకుని ఉంది. నువ్వెవరు? అని అడిగాడు రమేష్. ఆమె నెమ్మదిగా చిరునవ్వు నవ్వి ఓ డెస్క్ వైపు చూపించింది. అతను చూశాడు. బ్లాక్బోర్డు మీద చాక్తో రాసి ఉంది, అనిత, 5వ తరగతి, 1980-90. మరుసటి రోజు రమేష్ గ్రామస్తులకి జరిగినదంతా చెప్పాడు. అందరి ముఖం పసుపు రంగులోకి మారిపోయింది. హెడ్మాస్టర్ నెమ్మదిగా చెప్పాడు, ఆమె అనిత ఈ స్కూల్లోనే చనిపోయింది. వెనక బావిలో పడిపోయింది. వెనక బావిలో పడిపోయింది. అప్పుడప్పుడు ఆమె హోంవర్క్ అడుగుతుందని విన్నాం. రమేష్ ఆ గ్రామాన్ని వదిలి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. వెళ్లే ముందు బావి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక పాత స్కూల్ బ్యాగ్ చెట్టు కొమ్మకు వేలాడుతూ కనిపించింది. అందులో ఒకే ఒక్క నోట్బుక్ ఉంది. చివరి పేజీలో రాసి ఉంది, thank you sir, నా హోంవర్క్ పూర్తయింది. అతను ఆ గ్రామానికి తిరిగి ఎప్పుడూ వెళ్ళలేదు.